మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు 3వ శ్రావణ మంగళవారము. కుంకుమ నీళ్లతో ఇలా చేస్తే చాలు, గంటలో మీ తలరాత మారిపోతుంది. డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు ఉండే కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి. 24 గంటల్లో మీకు అదృష్టం పట్టి మీరు కోరుకున్నంత ధనం వస్తుంది. మీకు ఉన్న సమస్యలు పోతాయి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి శ్రావణ మంగళవారం రోజు కుంకుమ నీళ్లతో ఇలా చేయండి. ఖచ్చితంగా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే కుంకుమ నీళ్లు అనేవి చాలా శక్తివంతమైనవి. కుంకుమ నీళ్లతోనే ఎక్కువగా దిష్టి తీస్తూ ఉంటారు. మీకు ఉన్న దరిద్రాన్ని, దృష్టిని తొలగించే శక్తి కుంకుమ నీళ్లకు ఉంది. కనుక కుంకుమ నీళ్లతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. దరిద్రాలు పోతాయి, దోషాలు పోతాయి. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలతో సతమతమైపోయేవారు sravana mangalavaram రోజు తప్పకుండా ఈ కుంకుమ నీళ్ల పరిహారాన్ని చేయండి. చాలామంది అప్పుల బాధలతో బాగా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. నెలంతా కష్టపడి ధనం సంపాదిస్తూ ఉంటారు. కానీ ఆ ధనం రాగానే అప్పులు తీర్చడానికి, వడ్డీలు కట్టడానికే సరిపోతుంది. ఇలా తీవ్రమైన అప్పుల బాధలతో బాధపడే వారందరూ కూడా ఈ శ్రావణ మంగళవారం రోజు ఈ చిన్న పరిహారాన్ని చేయండి చాలు. ఖచ్చితంగా అప్పుల బాధలు తీరిపోతాయి. మీరే అప్పులిచ్చే స్థాయికి వెళ్తారు. మీకు మీరుగా మీరే ధనం సంపాదించుకొని అప్పులు తీర్చుకోగలుగుతారు. మరి ఇంతకీ శ్రావణ మంగళవారం రోజు కుంకుమ నీళ్లతో ఏం చేస్తే మీ అప్పులన్నీ కూడా తీరిపోయి అప్పులిచ్చే స్థాయికి వెళ్తారు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు శ్రావణ మంగళవారం గౌరీ వ్రత కథను విందాం. ఒకసారి శివపార్వతులకు ప్రణయ కలహం వచ్చింది. మహాశివుడు పార్వతీదేవిని ఆట పట్టిస్తూ నల్లని దాన అని అనటం వలన అమ్మవారు ఆ మాటలకు అలిగి ఎలాగైనా చక్కటి రంగును తెచ్చుకోవాలని సంకల్పం పూని మేనిఛాయ కోసం తపస్సు చేసింది. ఆ తపస్సు ద్వారా గౌరవర్ణాన్ని పొందింది. గౌరవర్ణం అంటే ఎరుపు రంగు అని అర్థం. ఆ విధంగా గౌరవర్ణంలోనికి మారటం వలన పార్వతీదేవి గౌరీదేవి అయ్యింది. ఈ విధంగా మారటం గ్రహించిన మహాశివుడు పార్వతీదేవికి ఒక వరం ఇచ్చాడు. ఎవరైతే శ్రావణ మంగళవారం రోజు గౌరీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి సకల శుభాలు కలుగుతాయని, ఐశ్వర్యం సిద్ధిస్తుందని, అన్ని బాధలు పోతాయని శివుడు వరం ఇచ్చాడు. అప్పటి నుండి శ్రావణ మంగళవారాలలో మంగళ గౌరీ వ్రతం చేయటం ఆచారంగా వస్తుంది. sravana mangala gowri vratham యొక్క వ్రత మహత్యం తెలిపే ఒక కథ కూడా ఉంది.
ఇప్పుడు మనం ఆ కథను విందాం. ఒకసారి ద్రౌపదీదేవి శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళి, అన్నా, మహిళలకు వైధవ్యాన్ని కలిగించని వ్రతం ఏదైనా ఉంటే చెప్పమని అడుగ్గా శ్రీకృష్ణుడు వెంటనే మంగళ గౌరీదేవి మహాదేవత ఆది పరాశక్తియే మంగళ గౌరీదేవిగా ప్రసిద్ధి చెందింది. త్రిపురాసుర సంహార సమయంలో పరమశివుడు మంగళగౌరీదేవిని పూజించి విజయం సాధించాడు. అంగారకుడు మంగళగౌరీదేవిని పూజించి గ్రహరాజై మంగళవారానికి అధిపతిగా వెలుగొందుతూ ఉన్నాడు. ఆ మంగళగౌరిని పూజిస్తూ శ్రావణమాస మంగళవారాలలో వ్రతాన్ని ఆచరించినట్లయితే వైధవ్యం ప్రాప్తించదు. మంగళగౌరి వ్రత మహత్యాన్ని తెలిపే ఒక కథ చెప్తాను విను అంటూ శ్రీకృష్ణుడు ఇలా చెప్పసాగాడు. చాలా కాలం క్రితం జయపాలుడనే రాజు మహిష్మతి నగరాన్ని పాలించేవాడు. భోగభాగ్యాలు ఎన్ని ఉంటేనే ఆయనకు సంతానం కలగలేదు. ఆ దంపతులకు అదే దిగులు. ఎన్ని నోములు నోచినా, ఎన్ని దానాలు చేసినా ఫలితం మాత్రం శూన్యము. చివరికి పరమేశ్వరుడికి ఆ మహారాజు దంపతులపై కరుణ కలిగినది. పరమేశ్వరుడు ఓ సన్యాసి రూపంలో జయపాలుని నగరానికి వచ్చి అంతఃపురం బయట ద్వారము వద్ద నిలబడి భవతి భిక్షాందేహి అనేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. జయపాలుని భార్య పల్లెంలో సంబరాలు సమకూర్చుకొని భిక్ష వేసేందుకు వచ్చే లోపలే ఆ సన్యాసి వెళ్ళిపోయాడు. ఇలా 3 రోజులు జరిగింది. జరిగిందంతా కూడా భర్తకు వివరించింది జయపాలుని భార్య. రేపు ఆ సన్యాసి వచ్చే ముందే నీవు సిద్ధంగా ఉండమని భార్యతో చెప్పాడు రాజు. మరుసటి రోజు సన్యాసి రావటం మహారాణి బంగారు పళ్ళెంతో సహా భిక్ష వెయ్యబోయింది. ఆ సన్యాసి ఆ భిక్షను స్వీకరించక, సంతానము లేని నీ చేతి భిక్ష నేను స్వీకరించనని పలికేసరికి జయపాలుని భార్య ఇలా అంది. అయితే మహాత్మా, సంతానము కలిగే మార్గాన్ని ఉపదేశించండి అని వేడుకుంది. అప్పుడు ఆ సన్యాసి రూపంలో ఉన్న ఈశ్వరుడు, అమ్మా, నేను చెప్పబోయేది నీ భర్తకు తెలియజెయ్యి. నీలం రంగు వస్త్రాలను ధరించి నీలం రంగు అశ్వాన్ని అధిరోహించి ఒంటరిగా నీ భర్తను నగరం తూర్పు దిక్కుకు వెళ్ళమను. అక్కడ అరణ్యంలో అతని నీలాశ్వం ఎక్కడ అలసటితో కింద పడుతుందో అక్కడ దిగి తవ్వమను. ఆ తవ్వకము నుండి ఒక స్వర్ణ దేవాలయం బయటపడుతుంది.
ఆ స్వర్ణ దేవాలయంలో ఉండే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆమె మీకు సంతానాన్ని ఇస్తుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు సన్యాసి రూపి అయిన శివుడు. ఈ విషయమంతా భర్తకు చెప్పి ఆ విధంగా చేయసాగారు రాజదంపతులు. జయపాలుడు నీలం రంగు వస్త్రాలను ధరించి నీలం రంగు అశ్వాన్ని అధిరోహించి ఒంటరిగా నగరం తూర్పు దిక్కుకు వెళ్ళాడు. అక్కడ అరణ్యంలో అతని నీలాశ్వం ఒకచోట అలసటతో కింద పడిపోయింది. జయపాలుడు అక్కడ దిగి త్రవ్వాడు. ఆ త్రవ్వకము నుండి ఒక స్వర్ణ దేవాలయం బయటపడింది. స్వర్ణ దేవాలయంలో ఉన్న అమ్మవారిని జయపాలుడు ప్రార్థించాడు. జయపాలుని భక్తికి మెచ్చి ధనాన్ని ఇస్తాను కోరుకోమంది అమ్మవారు. నాకు ధనము వద్దు, సంతానము కావాలని అన్నాడు జయపాలుడు. అప్పుడు అమ్మవారు దీర్ఘాయువు వైదవ్యము కల కన్య కావాలా, అల్పాయుష్కుడు సజ్జనుడు అయిన కుమారుడు కావాలా కోరుకోమని అడిగింది. దానికి రాజు పితృదేవతలను ఉద్ధరించేందుకు కుమారుడే కావాలని కోరుకున్నాడు. అప్పుడా దేవి ఆ రాజును తన పార్శ్వమున ఉన్న గణపతి నాభియందు అడుగువేచి చెంతనే ఉన్న చూత వృక్షఫలాన్ని తీసుకుని వెళ్ళి నీ భార్యకు ఇవ్వు అని అంతర్ధానమయ్యెను. జయపాలుడు ఆ వృక్షానికి ఉన్న పండ్లన్నీ కూడా కోసేసరికి గణపతికి కోపం వచ్చింది. ఇందుకు ఫలితంగా నీకు జన్మించే కుమారుడు 16వ ఏట సర్పం బారిన పడి మరణిస్తాడని గణపతి రాజును శపిస్తాడు. ఈ విధంగా కొన్నాళ్లకు జయపాలుని భార్య ఒక కుమారుణ్ణి కన్నది. ఆ కుమారుడి పేరు శివుడు. ఆ కుర్రవాడికి వయసొచ్చింది. వివాహము జరిగితే కుమారుడికి ఆయుష్షు పెరుగుతుందేమోనని భావించి కుమారుడికి వివాహం చేద్దాం అని భర్తతో అన్నది. దానికి రాజు కాశీ విశ్వేశ్వరుని దర్శించి వచ్చాక వివాహం చేద్దాం అని చెప్పి తన కుమారుణ్ణి అతని మేనమామతో కాశీకి పంపించారు. జయపాలుని కుమారుడు అయినటువంటి శివుడు మరియు మేనమామ త్రోవలో ప్రతిష్టానపురం చేరుకున్నారు. అక్కడ వారిద్దరూ కూడా ఓ సత్రంలోనికి ప్రవేశించారు. ఆ సత్రంలో కొందరు కన్యలు ఆడుకుంటూ ఉన్నారు. వారిలో సుశీల అనే ఒక కన్య మరొక కన్యతో గొడవ పడగా ఆ కన్య సుశీలను ముండా రండా అంటూ కోపంతో దుర్భాషలాడింది. అప్పుడు సుశీల, మా అమ్మగారు మంగళగౌరీ వ్రతం చేస్తూ ఉంటుంది కాబట్టి మా కుటుంబంలో ఎవ్వరూ ముండలు రండలు ఉండరు అంది కోపంతో. జయపాలుని కుమారుడు అయినటువంటి శివుడు అతని మేనమామ ఇదంతా కూడా జరిగేటప్పుడు అక్కడే ఉన్నారు.
తన మేనల్లుడు అల్పాయుషుడు అన్న సంగతి మేనమామకు తెలుసు. మా ఇంట్లో ముండలు రండలు ఎవ్వరూ ఉండరు, మా అమ్మ శ్రావణ మంగళ గౌరీ వ్రతం చేస్తూ ఉంటుంది అన్న సుశీల మాట వినేసరికి శివుడి మేనమామకు ఓ ఉపాయం తోస్తుంది. సుశీలను శివుడికి ఇచ్చి వివాహము జరిపిస్తే అతనికి తప్పకుండా మంగళగౌరీదేవి అనుగ్రహం లభించి పరిపూర్ణ ఆయుష్కుడు అవుతాడని భావిస్తాడు. మేనల్లుడు శివునితో సహా శివుని మేనమామ ధ్యానములో ఉన్న సుశీల తల్లిదండ్రుల వద్దకు చేరి, శివుడనే బాలుడు నీ కూతురుకు తగిన భర్త అని దేవుని వాక్యముగా వారిని నమ్మిస్తాడు. దాంతో సుశీల శివుడుల వివాహం జరిగిపోతుంది. పెళ్ళైన ఆ కొత్త దంపతులు ఆ రాత్రి బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తారు. మంగళ గౌరీదేవి ముత్తైదువు రూపంలో సుశీలకు కలలో కనబడి, నీ భర్త అల్పాయుష్కుడు, ఈ రాత్రితో అతని ఆయువు చెల్లింది, ఈ దోషమునకు మార్గము చెబుతాను విను అని ఈ విధంగా చెప్పింది. కొద్దిసేపట్లో ఒక కృష్ణ సర్పము నీ భర్తను కరవడానికి వస్తుంది. వెంటనే నీవు నిండా పాలు ఉన్న ఓ కుండను దాన్ని ముందు ఉంచు. అప్పుడు పాము ఆ ఘట్టంలోనికి ప్రవేశించాక, అంటే ఆ కుండలోనికి ప్రవేశించాక వస్త్రముతో ఆ కుండ మూతిని గట్టిగా కట్టి ఉదయాన్నే దాన్ని నీ తల్లికి వాయనం ఇవ్వు. దాంతో నీ భర్త గండము తప్పిపోతుంది అని అంతర్ధానమవుతుంది. సుశీల అలాగే చేస్తుంది. సుశీల తల్లి ఆ కుండ విప్పి చూడగానే దానిలో పాము బంగారు పాముగా మారిపోయి ఉంటుంది. తర్వాత శివుడు తన మేనమామతో కాశీయాత్ర పూర్తి చేసుకుని తిరిగి ప్రయాణములో భార్య సుశీలను తనతో పాటు ఇంటికి తీసుకుని వెళ్తాడు. విషయము తెలుసుకుందామని శివుడు సుశీలను తన ఆయువు ఎలా పెరిగిందని అడుగగా అంతా శ్రావణమంగళ గౌరీ వ్రత ప్రభావమని చెప్పినది. కాబట్టి ద్రౌపది, మంగళగౌరీ వ్రతం చాలా విశేషమైనది. ఈ వ్రతాన్ని ఆచరించిన వారు సకల సౌభాగ్యాలతో వర్ధిల్లుతారు. శ్రావణ మాస మంగళవారాలలో వ్రతాన్ని ఆచరించినట్లయితే వైధవ్యం ప్రాప్తించదు అని కృష్ణుడు ఈ కథను ద్రౌపదికి చెప్పాడు. ఇక వీడియోలోకి వస్తే ఎంతో పవిత్రమైన మరియు గౌరీదేవికి ఎంతో ఇష్టమైన శ్రావణ మంగళవారం రోజు చక్కగా ఉదయం పూట ఒక గాజు గ్లాసును తీసుకోండి. తీసుకొని ఆ గ్లాసులో మంచినీళ్లు పోయండి. తర్వాత ఆ నీటిలో ఒక స్పూన్ కుంకుమను కూడా వేయండి. తరువాత కుంకుమను నీటిలో కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేస్తే కుంకుమ నీళ్లు రెడీ అవుతాయి.
ఈ కుంకుమ నీళ్లను తీసుకుని వెళ్ళి మీ దేవుడి గదిలో ఇష్టదైవం ముందు పెట్టండి. ఆ తర్వాత ఒక వైట్ పేపర్ను తీసుకొని ఆ పేపర్ మీద రెడ్ పెన్తో మాకు ఉన్న అప్పులు తీరిపోవాలి, మేము కూడా అప్పులు ఇచ్చే స్థాయికి ఎదగాలి అని రాయండి. ఇలా వైట్ పేపర్ మీద రెడ్ పెన్తో రాసిన తర్వాత ఆ పేపర్ను మీ కుడి చేతిలో పెట్టుకుని దేవుడితో మీ కోరికను చెప్పుకోండి. దేవుడా, మాకు అప్పుల బాధలు ఉన్నాయి. ఆ అప్పులు ఎలా అయినా సరే తీరాలి. మా సంపాదన పెరిగి మాకు మేముగా అప్పులను తీర్చుకోగలిగే శక్తిని ఇవ్వు దేవుడా. కుదిరితే మేము కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళేలాగా చూడు దేవుడా అని సంకల్పం చెప్పుకోండి. ఆ సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ పేపర్ను కుంకుమ నీళ్ళ గ్లాసులో వేయండి. వేసి అలా వదిలివేయండి. 24 గంటల పాటు వదిలివేయండి. 24 గంటల తర్వాత ఈ గ్లాసును తీసేసి దానిలో పేపర్తో సహా నీటిని ఏదైనా సరే చెట్టు మొదట్లో పడేయండి, లేదా ఎవరు నడవని ప్రదేశంలో పడవేయండి. శ్రావణ మంగళవారం రోజు ఇలా ఈ చిన్న పరిహారాన్ని చేస్తే ఖచ్చితంగా మీకు ఉండే ధన సమస్యలన్నీ కూడా పోతాయి. మీరే అప్పులిచ్చే స్థాయికి వెళ్తారు. కనుక మీరు కూడా ఈ శ్రావణ మంగళవారం రోజు కుంకుమ నీళ్లతో ఈ పరిహారాన్ని చేసి కష్టాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.